హాయ్ అండి, ఈరోజు అన్నం అయితే చాలా మిగిలిపోయింది. నాకు ఇట్లా అన్నం వేస్ట్గా పడేయటం అసలు ఇష్టం ఉండదు. అందుకే చూడండి నేనేం చేస్తున్నాను, అన్నంలో కొంచెం సాల్ట్ వేసి కలుపుతున్నానండి. ఇట్లా కలిపిన తర్వాత పాలు పోస్తున్నాను. ఇవి ఆల్రెడీ నేను ఎచ్చబెట్టి తోడేసాను. ఈ పాలు ఇట్లా అన్నంలో పోసి కలిపేసి ఇట్లా మొత్తం అన్నం కలిసేదాకా కలిపిన తర్వాత కొంచెం మనకి సాల్ట్ సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసి ఇది పన్ని ఇట్లా గిన్నెలో పెట్టి మూత పెట్టేసామంటే పొద్దున్నే తోడుకుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు అన్నం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. రేపొద్దునకి మనకి పెరుగన్నంలాగా కూడా ఉపయోగపడుద్ది. ఓకేనా, బాయ్.